హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఇదిగోండి, ఈరోజు వీడియో ఏంటంటే, మన అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మ వాళ్ళు బింది ఇచ్చారు కదండి. ఆ బింది అనేది అంటే కొంచెంగా నేనేమేం చేసుకున్నాను అనేది ఈ వీడియోలో కొంచెం కొంచెంగా బిట్లు బిట్లుగా చూపిస్తున్నాను. తప్పకుండా చూడండి. చూసి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇంక ఇదిగోండి, ఈరోజు నేను ముగ్గు అయితే ఇలా వేసుకున్నానండి. బాగుందా? ముగ్గు ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో చూసి మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా నేనైతే ముగ్గు ఇలా వేసుకున్నాను. ఇక మా వారు ఉదయాన్నే ఈరోజు బయలుదేరారండి, ఊరు వెళ్ళాలి, ఊరు వెళ్ళే పని ఉంది. ఇంకా అందుకని ఉదయాన్నే బయలుదేరారు. ఇక మా వారికి టీ పెట్టించి ఇద్దామని చెప్పి ఇక అంతా హడావుడిగా చేస్తున్నాను అనమాట పని. మా వారు ఊరు వెళ్ళాలంటే మాత్రం ఇక ఉదయాన్నే ఇంక అంతా హడావుడిగా ఉంటుందండి. పూజ అది చేసుకోవటానికి కూడా కుదరదనమాట నాకు. ఇక టిఫిన్ చేయటం, టిఫిన్ చేసి ఆయనకి ఏదో ఒకటి పెట్టి పంపించడం అట్లా చేస్తూ ఉంటానన్నమాట. ఒక్కో రోజు ఆయన టిఫిన్ చేయకుండానే ఊరు బయలుదేరతారు. ఇక ఈరోజు టిఫిన్ ఏం చేయకుండానే ఊరు పొద్దున్నే బయలుదేరి వెళ్ళిపోయారండి. ఎందుకంటే మాకు వ్యాపారం ఉందని చెప్పా కదండి, అప్పుడప్పుడు వీడియోస్లో కూడా చెప్పుకుంటూ వస్తున్నా కదా. ఇక ఆ వ్యాపార నిమిత్తం కొంచెంగా బిజీ వర్క్ ఉందండి ఈరోజు. ఇంకా అందుకని ఇక బిజీ వర్క్ వలన ఇక ఉదయాన్నే బయలుదేరి వెళ్ళాలని చెప్పి ఇక రెడీ అవుతున్నారు. ఇంక ఇదిగోండి, నా రొటీన్ లైఫ్ మొదలైందండి. ఇంక ఇక్కడి నుంచి స్టార్ట్ అనమాట. ఇంకా అన్నీ ఇంకా ఆ టబ్లోకి అన్నీ తీసేసుకొని బయట పెట్టేస్తే ఇంకా అమ్మాయి కడిగేసిద్ది అనమాట. అవి ఒక దగ్గర పెట్టుకుందాం అనుకుని ఈ టబ్బు తీసుకున్నానండి, కానీ అది ఏందో కుదరట్లేదనమాట. మనకి ఒకటి అనుకుంటే ఒకటి అయింది కదా, ఇంకా అంతే అయిందనమాట నాకు ఇది ఈ టబ్బు విషయంలో. ఇక అన్నీ మామూలుగానే ఇంకా అక్కడ పెట్టేస్తున్నాను అనమాట. ఇక ఉదయాన్నే లేచి ఇక ఆ గిన్నెలో వేసి బయట పెట్టేసాను అనుకోండి, ఇంకా ఆ అమ్మాయి వచ్చి తోమేసి ఇల్లులు అవన్నీ శుభ్రంగా గ్యాస్ పొయ్యి ఇల్లు అన్నీ తుడిసి వెళ్ళిపోయిద్ది అనమాట. ఇక అవన్నీ బయటేసాను. ఇంకా మా వారి బట్టలు చాలా ఉండేయండి. వర్షం అయితే పడతలేదు కానీ ఆ ఊరికే మంగారుగా మబ్బులు మబ్బులుగా ఉంటుందండి. అసలు బట్టలు అయితే అసలు ఆరటం లేదనమాట. వాషింగ్ మిషన్లో వేసినా కానీ ఎంత నిమ్మ ఉంటాయండి, లైట్ నిమ్మే కదా, పిండేసి వస్తాయి కదా. అయినా కానీ అసలు ఏందో బట్టలు అసలు ఆరటం లేదనమాట. ఇక మా వారి 4 రోజుల నుంచి ఆపాను అనమాట, వేయకుండా అలాగే ఉంచేద్దాము, బాగా ఎండ కాస్తే అప్పుడేద్దామని. ఇక ఎండ కాసేటట్లేదు, ఇంకా మా వారికి వేసుకోవడానికి కూడా బట్టలు లేవని చెప్పి ఇక మా వారి ఒక్కరే వేస్తున్నాను అనమాట. ఇంక ఇదిగోండి, ముందు రోజు బాదం పప్పు నైట్ నానబెట్టానండి. ఇక ఇవన్నీ ఒలుసుకుంటున్నాను అనమాట.
మనకి ఒక 48 అట్లా వచ్చినాయి అనుకోండి, మన హెల్త్ మనకి సహకరించదు. ఇంకా ఆ టైంలో ఇక ఇలాంటి ఫుడ్ తింటూ ఉంటేనే కదా మనకి కొంచెం ఆరోగ్యంగా ఉండేది. అందుకని ఎక్కువ బాదం పప్పు అంటే జీడిపప్పు అంటే అలా తింటున్నాం అనమాట. కొంచెం మా వారికి కూడా హెల్త్ డిస్టర్బ్ అయిందండి. ఇంకా ఎందుకు వచ్చింది, మన జాగ్రత్తలో మనం ఉండి ఇవన్నీ తీసుకున్నాం అనుకోండి ఏ బాధ ఉండదు కదా. ఇక అందుకని ఇంక ఇలా అంతకుముందు ఏంటంటే ఈ బాదం పప్పు అంటే జీడిపప్పు అంటే పిస్తా పప్పు అంటే అవన్నీ లైట్గా వేయించి పొడి చేసేదాన్ని. పొడి చేసి పాలల్లో ఇచ్చేదాన్ని. ఇంకా ఆ పాలల్లో ఇస్తుంటే కొరబోయినట్టుగా ఉంటుందన్నమాట. ఇంకా అందుకని ఇంక ఇలా నానబెట్టిద్దాము. ఇక జీడిపప్పు ఏమో లైట్గా వేయించి ఉప్పు కారం చల్లి అక్కడ పెడుతున్నాను. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాలేండి. ఇంకా అలా పెడితే ఇంకా మా వారు కావాలనుకున్నప్పుడు వాళ్ళు తినేస్తూ ఉంటారు కదా. ఇక అందుకని జీడిపప్పు ఏమో వేయించి ఉప్పు కారం చల్లి పక్కన పెడుతున్నాను. ఈ బాదం పప్పు మాత్రం నానబెట్టి తింటున్నాం అనమాట చెరో సగం. ఇంక ఇదిగోండి పాలు వచ్చినాయి, పాల ప్యాకెట్ కూడా వచ్చేసింది. ఇంక ఇది ఇంకా ఆ కార్డు మీద రాసుకుంటారనమాట, మనకు పాల ప్యాకెట్ ఇస్తారు. ఇంకా మంత్లీ మంత్లీ తీసుకుంటూ ఉంటాం అనమాట. ఇంక ఇదిగోండి ముందు రోజు మాకు మగ్గాలు ఉన్నాయని చెప్తా ఉంటా కదండి. ఆ మగ్గాలు బిగించి బాగా ఏమంటారు, బాగా అలసిపోయారనమాట. బాగా అలసిపోయారు. ఇంకా ఒళ్ళు నొప్పులుగా ఉందని చెప్పి ఇక ట్యాబ్లెట్ వేసుకొని ఇక బయలుదేరుతున్నారండి. ఇంక ఇదిగోండి మన సాలి పని అంటేనే ఇంకా ఈ రావటం చూస్తే మీరు తప్పకుండా కామెంట్ చేయండి. ఇది కండెలు రావటం అనమాట, కండెలు చుట్టే రావటం అనమాట మిషను. మా మిషనరీ ముందు ముందు వీడియోస్లో కూడా రాబోయే వీడియోస్లో చూపిస్తానండి. మాకు మా వర్క్ ఏంటి, మా వ్యాపారం ఏంటి నేను చెప్తా ఉంటా కానీ మీకు ఎప్పుడు చూపించలేదు కదండి. అందుకని ముందు ముందు వీడియోస్లో చూపిస్తాను, తప్పకుండా చూస్తూ ఉండండి. వీడియోస్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఎప్పుడెప్పుడు ఏమేమి తీస్తాను అనేది మీకు అర్థమైద్ది అనమాట. అందుకనే చెప్తున్నాను అనమాట. మరి ఇది కండీలు రావటం అనమాట. మాకు మిషనరీ ఉందని చెప్తున్నా కదా, వాటికి సంబంధించింది అనమాట ఈ రావటం. ఇక బిగించి బాగా అలసిపోయారండి, అందుకని ట్యాబ్లెట్ వేసుకొని మళ్ళీ మన పనులు మనకు తప్పవు కదా, ఎంత ఒళ్ళు నొప్పులు ఉన్నా ఎన్ని ఉన్నా కానీ మన పనులు మనకు తప్పవు కదా. ఇంకా అలాగే బయలుదేరారనమాట. చాలా ఫిట్నెస్గా ఉంటారండి మా వారు, కానీ ఎందుకనో బాగా డల్ అయ్యారు. ఇంక ఇదిగోండి ఈ రోడ్లో వెళ్తే హైవే వచ్చేసిద్ది అనమాట. ఇక ఎప్పుడు ఇటే వెళ్తాం అనమాట, అంటే దగ్గర అనమాట. సత్తెనపల్లికి వెళ్ళే రూట్కి చాలా అంటే చాలా దగ్గర, కనీసం ఒక పావు గంట టైం అయినా సేవ్ అయిద్ది అనమాట మనకి ఇటు వెళ్తే. ఇంకెప్పుడు అలాగే వెళ్తూ ఉంటారు. ఇక మా వారు వెళ్ళిపోయిన తర్వాత ఇక నేను ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చి ఇంక ఇవన్నీ మీకు కొంచెంగా చూపిస్తున్నాను అనమాట.
ఇంకా అదిగోండి అంటూ స్టాండ్ కూడా తెచ్చి సర్దుకుందామని చెప్పి లోపల పెట్టాను. ఇక పాలు కాస్తున్నానండి. పాలు వచ్చినాయి కదా, ఇంకా వెంటనే కాయలేదనుకోండి విరిగిపోతాయి కదా, ఇక అందుకని పాలు కాస్తున్నాను. ఇక నేను టీ కూడా తాగలేదండి. ముందు మా వారికి పెట్టించి ఇంకా పెట్టిస్తే ముందు ఆయన రెడీ అయ్యి వెళ్ళిపోతారనమాట. అందుకని మా వారి వరకు పెట్టించేసాను, తాగేశారనమాట. అప్పుడు నేను తాగలేదు. ఇప్పుడు కాసిన పెట్టుకొని తాగుదామని చెప్పి తాగుతున్నాను. ముందు ఉదయాన్నే లేవంగానే కాఫీయో టీయో తాగాలి కదా. కాఫీ తక్కువేలండి నేను తాగేది, కాకపోతే ఏంటంటే టీ ఎక్కువ తాగుతూ ఉంటాము. ఎప్పుడన్నా కాఫీ తాగాలంటే ఎప్పుడో ఒకసారి. కాఫీ కూడా ఎక్కువ తాగకూడదు అంటండి, అందుకని ఎందుకు వచ్చింది కొద్దిగా లైట్గా తాగామనుకోండి ఏ బాధ ఉండదుగా. ఇక అందుకని కాఫీ ఎప్పుడన్నా తాగాలి ఇవాళ అని అనిపిస్తే మాత్రం తాగుతాను. ఏంటోనండి ఆ మగ్గాలు నేసే ఆ టైంలో బాగా అలవాటయింది టీ. ఇక అప్పటి నుంచి మానుకోవాలంటే మానుకోలేకపోతున్నాం. ముందు ఫస్ట్ టీ మానుకోవాలంటే ఇప్పటికే చాలా వరకు తగ్గించాను. ఉదయం సాయంత్రం వరకే తాగుతున్నాం అనమాట. అసలు తాగకుండా మానేసామనుకోండి తలనొప్పి వచ్చేస్తుంది అనమాట. ఎందుకు వచ్చిందిలే మరీ సడన్గా మానేసినా ఏదైనా ఇబ్బంది అయిందనుకోండి మళ్ళీ మనమే కదా బాధపడేది. ఇంక అందుకని ఇంక సడన్గా మానేయకుండా ఇక అప్పుడప్పుడు పొద్దున సాయంత్రం అట్లా తాగుతున్నాము. లేకపోతే ఇదివరకు చాలా సార్లు తాగేవాళ్ళం అనమాట. ప్లాస్కో కూడా ఉందండి, ప్లాస్కోలో పెట్టానంటే ఇంక మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇంక ఇదిగోండి టీ కూడా కాగిపోయినాయి. ఈ కప్లో పోసుకొని ఇంకా తాగుదామని చెప్పి పోసుకుంటున్నాను. అయితే ఈరోజు తలస్నానం చేయాలండి. అంతకుముందు వీడియో కూడా పెట్టానండి నేను తలస్నానం చేసే, అంటే కొంతమంది చాలా వరకు నాకు హెయిర్ గురించే చాలా కామెంట్స్ వచ్చినాయి అనమాట అప్పట్లో. ఇంకా ఆ తర్వాత నేను ఏం వాడతాను అనేది ఒక వీడియో కూడా పెట్టానండి, నా ఛానల్లోకి వెళ్ళి చూడండి, తప్పకుండా చూడండి. ఇదిగోండి ఇంకా ఇప్పుడు పెట్టి దాదాపు ఒక 3 నెలలు దగ్గర దగ్గర అవుతుందండి. ఏడ కుదురుతుందండి, అసలు కుదరనే కుదరట్లేదు. చాలా అంటే చాలా బిజీగా ఉంటున్నా. వీడియోలు పెట్టా కదండి పెళ్ళిళ్ళకని, అలా మా అత్తయ్య గారు చనిపోయి అలాగా కొన్నాళ్ళు పోయింది. ఇంకా పెళ్ళిళ్ళకి వెళ్ళి కొన్నాళ్ళు పోయింది, చాలా వరకు ఆగిపోయింది అనమాట. దాదాపుగా 3 నెలలు అవుతుందండి తలకాయకి పెట్టి. మందారాకు, మెంతులు, అలాగే మందార పువ్వులతో నేను పేస్ట్ వేసుకొని తలక రాసుకుంటాను అనమాట. ఇక తలక రాసుకుంటే ఎంటికి రాలేదు కూడా ఊడేది కూడా ఆగిపోయిద్ది అనమాట. ఎంటికి రాలిద్ది చూసారా, అది ఆగిపోయిద్ది. పెయిన్ కొరుకుడున్నా పోయిద్ది, అలాగే చుండ్రున్నా పోయిద్ది. మెంతులకి ఏంటంటే మనకి తలలో వేడి ఉంటుంది కదండి, ఆ వేడిని కంట్రోల్ చేసిద్ది అనమాట, మెంతులు చలవ చేసిద్ది అనమాట. ఇక అందుకని అది ఎప్పుడూ పెట్టుకుంటూ ఉంటాను. కానీ వాళ్ళు పెట్టుకుందాం అనుకున్న కానీ కథలు అసలు కుదరలేదండి, అసలు అంటే అసలు కుదరలేదు. ట్రై చేశాను, ఇక ఇప్పుడు కాదులే ఎప్పుడైనా పెట్టుకుందాం అని చెప్పి ఇక ఊరికే తల స్నానం చేసేద్దామని చెప్పి ఇక నిర్ణయించుకొని ఇక ఏం చేయలేదన్నమాట. ఇగోండి మా బుజ్జిముండ వచ్చింది కదా, నాకు ఎప్పుడు ఒకటి ఉడత ముండలు వస్తూ ఉంటాయి కదా బుజ్జిముండలు. ఇక వాటి కోసం గింజలు వేయాలండి, లేకుంటే ఆ కిటికీ కాడికి వచ్చి గందరగోళం చేస్తూ ఉంటాయి అన్నమాట. అరుస్తూ ఉంటాయి, పెద్ద పెద్దగా కేకలేస్తూ ఉంటాయి, ఇంకా గందరగోళం అనమాట. ఇంకా అందుకని ముందు వాటికి గింజలు వేయాలి. అరిసిందనుకోండి ఇక వెంటనే గింజలు వేసేస్తాను, ఇక వచ్చి తింటూ ఉంటాయి. వెంటనే నేను ఇటు రాగానే వచ్చేస్తాయి అనమాట. ఎట్లా చూస్తాయో కిలాడి. ఇదిగోండి నేను ఇటు వచ్చి పాలు పొయ్యి ఆపేశాను, ఇక వచ్చిందనమాట. ఇక వచ్చి తింటా ఉంది. ఇటు ఒకటి కూర్చొని తింటుంది, అటువైపు ఒకటి కూర్చొని తింటుంది. అలా ఆడుకున్న సేపు ఆడుకుంటాయి, ఇక కూర్చొని చక్కగా తింటాయి అన్నమాట. ఇక వాటిని కొంచెంగా వీడియో తీసుకున్నాను మీకోసం చూపిద్దామని చెప్పి ఇంక తీసుకొని ఇక తలస్నానం చేసి వచ్చానండి. మందారాకంటే ఏం రాయలేదులేండి, ఈసారి రాసినప్పుడు చూపిస్తాలేండి. ఇక టిఫిన్ చేద్దామని చెప్పి ఇక సేమియా ఉప్మా చేస్తున్నాను. ఇక అప్పటికప్పుడు అయిపోయేదంటూ ఇంకేమి లేవండి. ఇంకా ఇంట్లో టిఫిన్ అంటే ఏం చేయలేదు, అట్టుకి అంటూ ఏం పోయలేదు. ఇక సేమ్యాలు ఉంటే సేమియా ఉప్మా చేసుకుందాం అని చెప్పి ఇక అన్నీ కోసుకొని రెడీగా పెట్టుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ రెడీగా పెట్టుకొని ఇక సేమియా ఉప్మా చేస్తున్నానండి. నా స్టైల్లో నేను చేస్తున్న సేమియా ఉప్మా అనమాట. ఇంక నేనైతే అలా చేసుకుంటున్నాను. అయితే సేమియా పలావ్ కూడా చేయొచ్చండి. అంతకుముందు వీడియోలో కూడా పెట్టాను నేను. అసలు ఎంత బాగుంటుందోనండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ పొడి ఉంటుందండి, ఆ పొడి వేసుకుంటే ఇంకా ఇంకా కమ్మగా ఉంటుంది అనమాట. చూపిస్తాలేండి ఆ పొడి ఏంటనేది కూడా చూపిస్తాలే. ఇంకా అదిగోండి ఒక గ్లాస్ తీసుకున్నాను అనమాట, ఆ చిన్న గ్లాస్తో. నా ఒక్కదానికే కదండి, ఇంక మా వారు ఊరు వెళ్ళిపోయారు కదా, ఇక నా ఒక్కదానికే కదా, ఇంక అందుకని ఆ చిన్న గ్లాస్ తీసుకున్నాను అనమాట. ఇంకా చిన్న గ్లాస్ తీసుకొని చేస్తున్నాను. సేమియా ఒకటికి ఒకటిన్నర పోసుకుంటాం కదా ఎసురు సేమియాకి. అక్కడికే కొంచెం ఎక్కువ పడ్డట్టు అనిపించిందండి, ఇంకా కొంచెం జవ జవగా అనిపించింది. ఇంకా అది తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. ఇంక ఇదిగోండి ఇంక ఎసురు పోసిన తర్వాత ఇక ఉడికించుకుంటున్నాను అనమాట. ఇదిగోండి ఎంతో కాదండి, ఎంతో ఒక గుప్పుడేనమాట, చిన్ని గ్లాసు. ఇదిగోండి మరీ ఎక్కువ తినకుండా వేస్ట్ చేసుకోవటం ఎందుకండి, ఏదైనా మనం కష్టపడితేనే కదా మనకు వచ్చేది, ఏది వేస్ట్ చేసుకోకూడదు కదా. అందుకని నేను తగుమైనమే చేసుకుంటానండి, పడేసేటట్టుగా అసలు చేయను. ఒకవేళ చేయాలనుకుంటే మా పని అమ్మాయి ఉంటుంది కదా, ఆ అమ్మాయికి నాకు కలిపి చేస్తూ ఉంటాను. ఇంక ఈరోజు ఆ అమ్మాయి రాలేదులే, ఇక అందుకని నా ఒక్కదానికే ఆ కొంచెం చేసుకుంటున్నాను అన్నమాట. ఇదిగోండి ఈ బిందె అమ్మ వాళ్ళు ఇచ్చారు కదా, ఈ బిందెని ఈరోజు పెట్టుకుందాం మంచినీళ్ళు. రాగి బిందెలో మంచినీళ్ళు అయితే మంచిది కదండి, ఇంక అందుకని పెట్టుకుందాము అని చెప్పి ఇక కడుగుతున్నాను అనమాట.
ఇక తలస్నానం చేసి వచ్చి ఇంక ఈ పనులన్నీ చేసుకుంటున్నానండి. ఉప్మా చేసుకుంటున్నాను అనమాట. ఆ దీపారాధన చేద్దాం అనుకున్నాను కానీ ఇక కుదరలేదండి. ఇంకా తర్వాత చేద్దాంలే సాయంత్రం అని చెప్పి ఇక చేయలేదు. అసలు అదిగోండి కడిగిన తర్వాత మెలమెల మెలమెల మెరుస్తుంది అనమాట. ఎంత అందంగా ఉందో అక్కడ పెడితే. ఇంకా దాని మీదకి నా దగ్గర ప్లేట్ ఒకటను గ్లాస్ ఒకటి ఉందండి. లోగడ నేను తీసుకున్న ప్లేటు గ్లాసు, ఇక అవి కూడా కడుక్కుంటున్నాను అనమాట. పీతాంబరి వేసి రుద్దుకుంటే అసలు తెల్లగా వస్తాయి, మచ్చలు పడవు, అలాగే తొందరగా నలుపుగా వచ్చింది కదా రాగి బిందె అంటేనే, అలా కూడా రాదండి పీతాంబరికి. ఇక వేరే ఏదేసి రుద్దినా కానీ ఇక నా వెంటనే నలుపు వచ్చేస్తుంది అనమాట. ఒక పీతాంబరికే 3 రోజుల దాకా తెల్లగా ఉంటుందండి బింది. బిందె కాదండి ఏదైనా కానీ పీతాంబరి వేసి రుద్దితే ఏంటంటే మచ్చలు మచ్చలుగా రాదనమాట. ఇక నీట్గా బాగుంటుంది అనమాట. ఇంకా అదిగోండి, ఇంకా నాకు వాటర్ వేరే దాంట్లో అదిగోండి అక్కడ ఉన్నాయి కదా, ఆ వాటిలో నుంచి పట్టుకొని తాగుతాం అనమాట. ట్యాంకీ నుంచి అది వేరే సెట్ చేశారు మా వారు, ఇక దాంట్లో పట్టాను అనమాట. అయితే నైట్ పూట పట్టి పెట్టుకొని తెల్లారి తాగితే చాలా అంటే చాలా మంచిది కదా. ఇక అలాగే ట్రై చేయాలండి. ఇవాళే కదా స్టార్టింగ్ పెట్టుకోవటం బింది, ఇక ముందు ముందు అలాగే ట్రై చేస్తాను. ఇంకా అప్పుడప్పుడు వీడియోలో మీకు కనిపిస్తూ ఉంటుంది అనమాట అక్కడ ఆ బింది. చూడండి ఎంత అందంగా ఉందో, బాగుందా? తప్పకుండా కామెంట్ చేయండి బింది ఎలా ఉందో, మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇదిగోండి ఇక ఉప్మా కూడా అయిపోయిందండి. ఇంకా బింది కడిగేసి నీళ్ళు పట్టేసుకునే టైంలో ఇక ఉప్మా అయిపోయింది. ఇక టిఫిన్ చేద్దామని చెప్పి పెట్టేసుకుంటున్నాను. నాకు ఆ సేమియా ఉప్మాలో కారపొడి అలా అంటూ ఏం నచ్చదండి నాకు ఎందుకనో. ఇక అలాగే పంచదార ఎక్కువ పంచదారతో వేసుకొని తినడం అలవాటు అనమాట చిన్నప్పటి నుంచి నాకు. ఏదైనా ఏ రవ్వ ఉప్మా అయినా, గోధుమ రవ్వ అయినా, బొంబాయి రవ్వ అయినా, ఇలాగే సేమియా ఉప్మా అయినా పంచదార వేసుకొని తింటానన్నమాట. ఇంకా అదే అలవాటు, ఇంకా అలాగే తింటున్నాను అనమాట. ఇంకా అయిపోయింది, తింటున్నా. కొంచెంగా మీతో మాట్లాడుతున్నాను, సేమియా ఉప్మా చేసుకున్నానని చెప్తున్నాను అనమాట. అయితే వీడియో చూసి వెళ్ళిపోతున్నారండి, అలా వెళ్ళకండి ప్లీజ్ అండి, లైక్ చేయండి. లైక్ చేస్తే ఏంటంటే వీడియోని ఇంకా కొంతమందికి రికమెండ్ చేసిద్దంట యూట్యూబు. అందుకనే నేను మరీ మరీ రిక్వెస్ట్గా అడుగుతున్నాను. ఇంక ఇదిగోండి, ఇక అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి గోరింటాకు తెచ్చుకున్నాను. ఆ గోరింటాకు వేసి తీసుకొచ్చి ఇంకా అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఇక 3-4 రోజుల దాకా అలా పెట్టేశాను. ఇక మిక్సీ బట్టి ఇంక రేత్రిపూట పెట్టుకున్నాను. ఇంక ఇదిగోండి ఇలా పండిందనమాట గోరింటాకు.
ఈరోజుకి ఇదేనండి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. వీడియో చూసి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇది తెల్లారి ఉదయం అనమాట. ఇది అదంతా ఒక్కరోజు బ్లాకేనండి. ఈరోజు ఈ గోరింటాకు ఒక్కటే నెక్స్ట్ డే ఉదయం నుంచి మీకు చూపిస్తున్నాను. తప్పకుండా లైక్స్ పెట్టండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, బాయ్ అండి.